Elite Spine and Pain Management Centre. Operation లేకుండా మోకాళ్ళు, వెన్నునొప్పికి శాశ్వత పరిష్కారం.
సో ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక వేరే జాబ్స్కి ఏది కూడా ప్రయత్నం చేయలేదు, వేరే ప్రిపేర్ కాలేదు. ఇక ట్రైనింగ్ డెడికేటెడ్గా ట్రైనింగ్ చేయడం, ట్రైనింగ్ తర్వాత మెదక్ జిల్లా అలాట్ కావడం జరిగింది. మెదక్ జిల్లా అలాట్ అయిన తర్వాత కొద్ది రోజులు మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్కి అటాచ్ చేయడం జరిగింది. ఇప్పుడు VK Singh, Vinay Kumar Singh, VK Singh SP గారు ఉండేవారు.
సూపర్. అవును.
ఎస్ఐ లేని చోటే అటాచ్ చేశారు. మామూలుగా ప్రాక్టికల్ ట్రైనింగ్లో ఏం చేస్తారంటే సీనియర్ ఎస్ఐ గైడెన్స్లో నేర్చుకోవాలి, కానీ ఎక్కడెక్కడ ఎస్ఐ లేరో అక్కడే మనల్ని పెట్టడం జరిగింది.
అవును.
1 మంత్ తర్వాత జగదేవ్పూర్లో ఎస్ఐ లేడు, అక్కడ ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి నన్ను ప్రొబేషనర్నే ప్రాక్టికల్ ట్రైనింగ్లో ఉన్నామని నన్ను పిలిచి అక్కడ పెట్టారు. అక్కడ నేను ప్రాక్టికల్ ట్రైనింగ్లోనే సీనియర్ ఎస్ఐ లాగా యాక్ట్ చేయాల్సిన పరిస్థితి ఉండేది.
హ్మ్.
ఆ విధంగా చేస్తున్నాను. సో ఆ ట్రైనింగ్, ప్రాక్టికల్ ట్రైనింగ్ అయిపోగానే దౌలతాబాద్ పోస్టింగ్ ఇచ్చారు. దౌలతాబాద్ అనగానే జగదేవ్పూర్లో ఒక అంజయ్య అని ఒక హెడ్ కానిస్టేబుల్ ఉండేవాడు. నేను ఎస్ఐ రూమ్లో కూర్చున్నాను. ఆ రోజు ఎస్ఐ ప్రొబేషనల్ ఎస్ఐలకు పోస్టింగ్లు ఇచ్చారు. బయట అడుగుతున్నాడు ఆయన, నాకు వినిపిస్తుంది. అది ఆ చిన్న పోలీస్ స్టేషన్ కాబట్టి చిన్న చిన్న రూమ్లే కాబట్టి పక్క నుంచి వినిపిస్తుంది. మన పోస్టింగ్లు ఇచ్చినట్టు కదా, మన అమీన్ సాబ్కి ఎక్కడ వచ్చింది, మన ప్రొబేషనర్ అమీన్ సాబ్కి ఎక్కడ వచ్చింది, అమీన్ సాబ్ అంటారు మన దగ్గర, ఇప్పుడు కూడా అమీన్ అంటారు.
హ్మ్. అవును.
అమీన్ అంటే జనరల్గా సాధారణంగా కాపాడేవాడు, రక్షకుడు అని అర్థం. నిజాం ప్రభుత్వం నుంచి ఆ పదం అట్లే వచ్చింది.
అవును.
మన దగ్గర ఎస్ఐ అంటే అమీన్ అంటారు, అమీన్ సాబ్ అంటారు.
హ్మ్.
మన అమీన్ సాబ్ ఎక్కడ ఇచ్చినారు అని అడిగినారు. దౌలతాబాద్ అని రైటర్ చెప్పినాడు. సచ్చిండు పో అన్నాడు.
హ్మ్.
సచ్చిండు పో. మొట్టమొదట ఒక పోస్టింగ్ తీసుకొని జయదేవ్పూర్ నుంచి దౌలతాబాద్ అనే పోస్టింగ్కి వెళ్ళాలనుకుంటే బయట నుంచి ఒక హెడ్ కానిస్టేబుల్ సచ్చిండు పో అంటున్నాడు.
హ్మ్.
నేను ఇట్లా అంటున్నావు ఏమయ్యా అంటే నేను బయటకు వచ్చిన, ఏమయ్యా సచ్చిండు పో అంటున్నావు ఏంటంటే, మీకు దౌలతాబాద్ ఏం తెలుసు సార్, ఇప్పటికీ ఒక ఎస్ఐని చంపేసినారు, హెడ్ కానిస్టేబుల్ని కొట్టినారు, ఎమ్మెల్యేని కూడా కొట్టినారు సార్ అక్కడ. అది రాధక్క దళం ఉంది, ఇందుప్రియాల్ గెరిల్లా దళము, గెరాయిపల్లి రైల్వే దళం, మురళి గెరాయిపల్లి రెండు దళాలు ఉన్నాయి సార్ అక్కడ, ఆడ కష్టం సార్ అంటే, వీడు పనిచేస్తున్నారు కదా అక్కడ, చేస్తున్నారు సార్, కష్టమని చెప్తున్నాను, మరి సచిన్ పాయింట్ ఏంటంటే మీరు పోయినాక తెలుస్తుంది సార్ అన్నాడు.
హ్మ్.
నేను వెళ్ళినా, అప్పుడు మ్యారీడ్ కానీ అక్కడ సింగిల్గా ఉన్నాను కాబట్టి ఓ బ్యాగ్ ఉండేది. ఆ బ్యాగ్ మీద బైక్ యమహా కొనుక్కున్నాను అప్పుడే.
హ్మ్.
ఆ రోజులో బుల్లెట్ కొనకు వద్దని చెప్పేవారు. మామూలుగా ఈరోజు బుల్లెట్ బండిని, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండిని
ఐడెంటిఫై అవును.
ఐడెంటిఫై అవుద్ది, ఆ సౌండ్ వింటే ఎవరు ఎప్పుడు ఏ నక్సలైట్స్ ఫైర్ చేస్తారు, అటాక్ చేస్తారు అని చెప్పేస్తారు. అంటే నేను చేశాను, ఒక యమహా బండి కొనుక్కున్నాను.
హ్మ్.
యమహా బండి మీద రైటర్ ఎక్కించుకొని పోతున్నాను. కొద్ది దూరం పోయిన తర్వాత రోడ్డు సగం దూరమే, రాయపోల్ అని ఒక ఊరు ఉంటుంది, రాయపోల్ వరకే రోడ్డు ఉంది, అవతల రోడ్డు లేదు, మట్టి రోడ్డు ఉంది.
హ్మ్.
అరే కనీసం నేను పోయే పోలీస్ స్టేషన్కు రోడ్డు కూడా లేదా అనుకొని వేస్తున్నారు సార్, కొద్ది రోజులు వస్తుందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్లో వెళ్ళి బైక్ అక్కడ పెట్టి పోయి ఛార్జ్ తీసుకుంటున్నాను. లోపలికి ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చాడు. అప్పుడు కానిస్టేబుల్, ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్, ఆయన పేరు నీలం రెడ్డి. నీలం రెడ్డి అనే హెడ్ కానిస్టేబుల్ బయటకు వచ్చినాడు. సార్ ఈ బండి మీదా సార్? అవునండి. సార్ ఈ బండిని మీరు వాడొద్దు సార్. ఎందుకు అని? ఈ మండలంలో ఎవరికి ఏమా లేదు సార్, ఈ రెడ్ కలర్ ఏమో ఎవరికి లేదు, కొత్తగా ఉంది, మీరు ఎక్కిపోయినారంటే ఇది ఎస్ఐ బండి అని తెలుస్తుంది, నక్సలైట్ కూడా తెలిసిపోద్ది, ఎప్పుడో మీద మీద అటాక్ అవుతుంది సార్, దీన్ని మీరు వాడొద్దు సార్.
ఆ!
మరి ఏం చేయాలి? దీన్ని నేను లోపల పెట్టేస్తాను సార్. మరి నేను ఎటు పోవాలి? బస్సులో పోవాలి సార్, ఆర్టీసీ బస్సులోనే పోవాలి, నడుచుకుంటానే పోవాలి, లేకపోతే మీరు ఎక్కడైనా అర్జెంట్ అని చెప్పండి, ఒక బండి తీసుకొచ్చి మీకు ఇస్తాను నేను, దాని మీద పోండి సార్ అన్నాడు. సరే అని చెప్పేసి దానికి ఆ పోలీస్ స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్ కాకుండా అది ఒక పాత ఇంటిని కిరాయి తీసుకున్నాను. పాత ఇంటి అంటే మెయిన్ ప్రధాన ద్వారంతో పాటు దొడ్డిదారి కూడా ఉంటుంది.
ఆ!
ఆ దొడ్డిదారిలోంచి తీసుకెళ్ళి ఆడ పెట్టి దాని మీద పాత బస్తాలు, పాత దుప్పట్లు చినిగిపోయినానికి కప్పెట్టినాడు. నా కొత్త బైకుకు ఎంత దుర్గతి పట్టిందంటే అక్కడ నవ్వుకున్నాను, ఇది దాన్ని ఎప్పుడు వాడొద్దు సార్ అన్నాడు. ఒకసారి బయటకు వెళ్ళాల్సి వచ్చింది, గజ్వేల్ వెళ్ళాలి. ఒక పాలు పంపే డొక్కు స్కూటర్ ఉంటుంది చేతక్, అది తెచ్చిపెట్టినాడు. దీని మీద పోవాలంటే దీని మీదనే పోవాలి సార్, ఎవరు తెలియదు, ఇదైతేనే నడుస్తుంది. సో ఎప్పుడైనా పాత స్కూటర్ మీద పోవాలి, లేకపోతే ఆర్టీసీ బస్ ఎక్కిపోవాలి. ఇక దౌలతాబాద్ అంటేనే ఇప్పుడు మేము చెప్పుకున్నాం రెండు దళాలు, పూర్తిగా తీవ్రవాద ప్రాబల్య ప్రాంతం, మావోయిస్ట్ పార్టీ, అప్పుడు పీపుల్స్ వార్ అనేవాళ్ళు, CPIML people's war, PWG అక్కడ జరుగుతుంది. నేను 3 రోజులు పోలీస్ అకాడమీ, ఇప్పుడు టీఎస్పీఏ, అప్పుడు ఏపీపీఏ, ఏపీ పోలీస్ అకాడమీ అప్పాకి ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. ఆ ట్రైనింగ్ అయిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్ చేయాలి. ఆ రిపోర్ట్ చేసే రోజు అక్కడ టెలిఫోన్ ఎక్స్చేంజ్ బ్లాస్ట్, ఒకటే ఒక కమ్యూనికేషన్. ఎప్పుడైనా ఇంటికి ఎవరైనా మనకు ఫోన్ చేయాలంటే ఫోన్ ఉండేది. ఆ టెలిఫోన్ ఎక్స్చేంజ్ బ్లాస్ట్ అయింది, కమ్యూనికేషన్ పోయింది, ఇంకా లేదు. నాకు ఎవరో తెలియజెప్పినారు, నీ మండల కేంద్రంలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ బ్లాస్ట్ అయింది, టీవీలో ఇస్తున్నారంట అని చెప్పినారు. వెంటనే వెళ్ళిపోయా చూసుకున్నాం. చూసుకుంటే ఏం లేదు, టెలిఫోన్ ఎక్స్చేంజ్ అంతా బ్లాస్ట్ అయిపోయింది, మొత్తం కాలిపోయింది. ఆ దళము మిలిటెంట్లు వచ్చినారు, కాల్ చేసినారు. ఆ తర్వాత అక్కడే ఉంటున్నాను కొన్ని రోజులకి. నేను ఉంటున్న టైంలో నక్సల్స్ అక్కడ ఒక ట్రైనింగ్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్ ప్లేస్ తెలియదు, ట్రైనింగ్ క్యాంప్ అయితే కండక్ట్ చేస్తున్నారు, ఆ ఇన్ఫర్మేషన్ తెలుసు. దాంతో ఏం చేసామంటే ఒక పెద్ద కోమింగ్ ఆపరేషన్స్, ఎస్పీ గారు అందరు కలిసి ఒక పెద్ద కోమింగ్ ఆపరేషన్స్ ఆర్గనైజ్ చేస్తూ టీములు పంపించారు. ఒకటేమో
హ్మ్.
ఇక్కడ 2-3 గ్రేహౌండ్స్ దళాలు, కొన్నేమో మన పోలీస్ దళాలు, Special పార్టీలు పంపించారు.
Special party.
ఒక గ్రేహౌండ్స్ దళం నవీన్ కుమార్ ఆర్ఎస్ఐ లీడ్ చేస్తున్నాడు, నాకు ఇచ్చినారు. నన్ను అటు దొమ్మాట వైపు, సూరంపల్లి, దొమ్మాట, ఇంకొంచెం కొన్ని ఉంటాయి మిడిదొడ్డి వైపు ఉండేటువంటి గ్రామాలు, అటువైపు నాకు ఒక షెడ్యూల్ ఇచ్చి 3 రోజుల కోమింగ్తో నేను వెళ్తున్నాను. వైర్లెస్ సెట్ తీసుకున్నాం, పోతున్నాం.
జగదేవ్పూర్ ఎస్ఐ ఇప్పుడు రఘు అని జహీరాబాద్ డిఎస్పీగా ఉన్నాడు.
హుహు.
ఆయన ఒక పార్టీ తీసుకొని తను దీపాయంపల్లి, గొడుగుపల్లి అని అటువైపు హిందూప్రియాల వైపు ఆయనకు టీం ఇచ్చారు, ఆయన వెళ్తున్నాడు. అట్లా మేము అంతా అబ్జర్వ్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం. ఈ రఘు వెళ్ళిన టీంకి అక్కడ దళం ఎదురైంది. వాళ్ళు ట్రైనింగ్ క్యాంప్ పెడతారు, దళం ఎదురైంది. వాళ్ళు చూసినారు, వీళ్ళు ఫేస్ టు ఫేస్ అయినారు. వాళ్ళు వీళ్ళు కాల్పులు జరుపుకున్నారు. ఆ కాల్పులో ఒకరు చనిపోయినాడు నక్సల్స్ వైపు నుంచి. అక్కడ ఆర్టీసీ వాళ్ళకి ఏదో ఆకాశ ఆర్టీసీ కార్మిక సమాఖ్య అనేది పెట్టారు, అతను వచ్చినాడు, చనిపోయినాడు. మాకు కాల్ చేసినారు, ఆల్రెడీ దళం ఇక్కడ సైట్ అయింది, ఇటువైపు పారిపోయింది, మీరు అందరూ క్లోజ్ చేసుకొని ఇక్కడికి వచ్చేయండి, ఆఫీసర్లు వస్తున్నారు. సో మేము అది చూసుకొని దాన్ని చూసుకొని అంతా నడకనే మళ్ళీ నడుచుకుంటూ మళ్ళీ మేము గొడుగుపల్లి ఎన్కౌంటర్ అంటారు దాన్ని, అక్కడికి వచ్చినాం.
హ్మ్.
అది చూసుకున్న తర్వాత ఆ రోజు రాత్రి డెడ్ బాడీని షిఫ్ట్ చేయడం, పంచనామాలు చేయడం, షిఫ్ట్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు డిఎస్పీ బుచ్చిరామరెడ్డి డిఎస్పీ గారు ఉండేవారు. ఆయనకు ఈ తీవ్రవాద అణచివేయడంలో బాగా పేరు ప్రసిద్ధి ఉంది, మంచి బాగా కమాండ్ ఉండే డిఎస్పీ గారు. ఆయన చెప్పినాడు, ఇక్కడ ఒకటి ఎన్కౌంటర్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు రాత్రి రిటాలియేషన్ ఉంటుంది, అందరు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈరోజు రాత్రి రిటాలియేషన్ ఉంటుంది, నక్సల్స్ అటాక్ చేయొచ్చు, పోలీస్ స్టేషన్ల మీద అటాక్ జరగవచ్చు, ఇంకా ఉన్న పోలీస్ ఆఫీసర్ల మీద అటాక్ జరగవచ్చు, మీరు అంత కేర్ఫుల్గా ఉండాలి, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పినాడు.
ఆ! హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత నేను ఆ రోజు రాత్రి 10, 11, 12 గంటల ప్రాంతంలో ఈ ఆర్ఎస్ఐ నవీన్ కుమార్ ఉన్నటువంటి గ్రేహౌండ్స్ టీం తీసుకొని, వాళ్ళు సాధారణంగా ఓన్లీ కోమింగ్ ఆపరేషన్కి వస్తారు తప్ప పెట్రోలింగ్కి రారు.
హ్మ్.
కానీ ఈ సిచ్యువేషన్ బాగా ఉందని చెప్పి రిక్వెస్ట్ చేసి వాళ్ళని తీసుకెళ్ళి మండల కేంద్రంలో ఆఫీసులన్నీ, ఎందుకంటే ఏదైనా పేల్చేయచ్చు అని పోతున్నాం.
అవును.
ఎండిఓ ఆఫీస్ దాకా వెళ్ళాం. నేను వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేశాను, ఇది ఎండిఓ ఆఫీసు, ఇది గతంలో ఒక అటెండర్ దీంట్లో సూసైడ్ చేసుకున్నాడంట, ఆయన ఆత్మహత్య చేసుకున్నప్పటి నుంచి రాత్రిపూట ఎవరు దీంట్లో ఉండడం లేదు, ఆయన దయ్యమే తిరుగుతున్నాడని ఒక టాక్ ఉంది, అందరు భయపడుతున్నారు కాబట్టి అని చెప్పేసి దాన్ని చుట్టూ తిప్పాను.
ఎండి ఆఫ్ చుట్టూ.
దానికి లాక్ వేసి ఉంది, ఇక్కడ వాచ్మెన్ ఎవరు ఉండరు అని చెప్పేసి లాక్ వేసేసి అక్కడి నుంచి లాక్ చూపించేసి అటు నుంచి కొద్ది దూరంలో ఉన్న టెలిఫోన్ ఎక్స్చేంజ్ తీసుకెళ్ళినా. ఇది పోయిన నెలలో బ్లాస్ట్ అయిపోయింది, దీని గురించి మనకేం ఇబ్బంది లేదు, ఆల్రెడీ అయిపోయింది, మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్దాం పదా అని చెప్పి ఇంకో దూరంలోకి ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్ళినా.
బ్లాస్ట్ అయింది.
తీసుకెళ్ళి ఇది ఎంఆర్ఓ కార్యాలయం అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ జనాలు చాలా ఉన్నారు. అక్కడ అప్పుడు అక్కడ ఉండేటువంటి అంటారు మస్కూరీలు అంటాం, కొన్ని చోట్ల కావలికారులు అంటాం, మెదక్ జిల్లాలో మస్కూరీలు అంటారు. మస్కూరి వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. మేము కూడా వాళ్ళతో వెళ్ళాం, పైకి ఎక్కి చూసాం, కిందికి చూసాం, ఇది ఎంఆర్ఓ ఆఫీస్ అని అక్కడ కూర్చున్నాం. భారీ పేలుడు శబ్దం వినిపించేసింది.
ఆ నవీన్ కుమార్ ఆర్ఎస్ఐ అన్నాడు, మీ ఎండి ఆఫీస్ పోయింది పో అన్నాడు. కొద్దిరం పరిగెత్తినాం, చూసేసరికి మొత్తం దుమ్ములేస్తుంది. వాస్తవానికి ఆ విధంగా పరిగెత్తదు కానీ మేము హడావిడిలా ఏమైనా దొరుకుతారేమో పరిగెత్తినాం. పరిగెత్తేసరికి ఎండి ఆఫీస్ పరిగెత్తి పక్క గల్లు పక్క చూస్తే బకెట్స్ పట్టుకొని పరిగెత్తున్నారు. మేము వాళ్ళు ఏమో చేజ్ చేసి పరిగెత్తినాం. దుమ్ములేసింది, చీకటి. అక్కడున్న ఒక రైస్ మిల్ పక్క నుంచి పరిగెత్తున్నారు. ఆవులు, బర్రెలు, అక్కడున్న పశువులు తెంపుకున్నాయి. కొంచెంసేపటి తర్వాత మాకు ముందు ఏం కనపడలే. మా వాళ్ళు కనపడంగానే ఎవరో ఫైర్ చేసినారు. 2 రౌండ్లు ఫైర్ చేయడం జరిగింది కానీ అవి ఎవరికి తగలలేదు. వాళ్ళు పారిపోయినారు. ఆ పారిపోయిన వాళ్ళని మేము సమాచారం సేకరిస్తూ రోజు సేకరించి ఒక 10 నుండి 15 రోజుల్లో 10 to 15 డేస్లో పట్టుకొచ్చినాం. దౌలతాబాద్ నుంచి చేగుంట వెళ్ళే రూట్లో మొట్టమొదటి ఉండే గ్రామం అది. ఆ వాళ్ళే మిలిటెంట్లు. దళం యొక్క సూచనల మేరకు మిలిటెంట్లు వచ్చి బ్లాస్ట్ చేసినారు.
అచ్చా.
సో ఆ విలేజ్ మీద రైడ్ చేసినాం. ఓ రోజు అర్ధరాత్రి వాళ్ళ ఇంట్లో నుంచి పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చి ఇంట్రాగేట్ చేసినాం. వాళ్ళు ఒప్పుకున్నారు. ఇది పై అధికారులకు తెలియజేయాలి, పొజిషన్లో సెట్ ఉంది, సెట్ ద్వారా తెలియజేయలేం. కమ్యూనికేషన్ ఫోన్ పోయింది. గజ్వేల్కి వచ్చాం ఓ స్కూటర్ తీసుకొని. గజ్వేల్ నుంచి డిఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి, సార్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ బ్లాస్ట్ చేసిన వాళ్ళని పట్టుకొచ్చాను సార్, ఎండి ఆఫీస్ బ్లాస్ట్ చేసిన వాళ్ళని పట్టుకొచ్చాను సార్. ఏ పోరా పిల్లగా, మంచి మంచి వాళ్ళకే బ్లాస్ట్ చేసిన వాళ్ళు ఇప్పటివరకు దొరకలే, నీకెప్పుడు దొరకాలరా? లేదు సార్ దొరికింది సార్. ఏమని చెప్పినావు ఇంట్రాగేషన్? వాళ్ళని పట్టుకొని ఎండి ఆఫీస్ బ్లాస్ట్ చేసింది మీరేనా అని అడిగినావా? లేదు, లీడింగ్ క్వశ్చన్ అట్లా ఇవ్వలేదు సార్, ఇంట్రాగేషన్ చేసే పద్ధతిలో చేశాను. ఎందుకంటే నేను కొత్త కదా, అపనమ్మకం అనమాట.
అదే.
ఎందుకంటే వీడు లీడింగ్ క్వశ్చన్ ఇచ్చి అడిగినాడేమో, వాళ్ళు ఒప్పుకున్నారేమో, నాలుగు ఒప్పుకున్నారేమో అని అనుకుంటున్నారు. దాంతో నేనేం చేశాను, నేను వస్తున్నాను ఉండు చూస్తా అన్నాడు, నువ్వే తీసుకురా అన్నాడు. సో మళ్ళీ గజ్వేల్కి వెళ్ళిపోయినాం. ఓ రూట్లో 2 సార్లు తిరిగాం కాబట్టి ఇంకో రూట్లో అక్కడ ఒక్క జీబు ఉండేది, ఒక వైశ్యులది ఒక జీబు ఉండేది. ఆ ఒక్క జీబుని ఎప్పుడన్నా వాడుకునేది, అది తెలియని రూట్లో వచ్చేవాళ్ళం. సో వాళ్ళని ఎక్కించుకొని మనం మెయిన్ రూట్లో దౌలతాబాద్ 2 సార్లు తిరిగాం కాబట్టి బేగంపేట ఎల్కంట్ అనే ఒక రూట్ ఉంటుంది. ఆ బేగంపేట ఎల్కంట్ రూట్ అంతా మట్టి రోడే కానీ మనకు తెలియకుండా వస్తున్నామని చెప్పేసి ఆ రూట్లో వీళ్ళని ఎక్కించుకొని అటు తీసుకెళ్ళి గజ్వేల్ తీసుకొచ్చాను. డిఎస్పీ గారు వచ్చారు. ఆయన స్వయంగా ఇంట్రాగేట్ చేసినాడు. పూర్తి నమ్మకం ఏర్పడింది. రకరకాలుగా ఇంట్రాగేట్ చేసినాడు, అనేక ప్రశ్నలు అడిగినాడు, కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఖచ్చితంగా వీళ్ళే పార్టిసిపేట్ చేశారని ఒక్కొక్కరిని ఇండివిజువల్గా చేయగలిపినాడు. అరే కంగ్రాట్స్ రా బిడ్డ, చాలా ఏళ్ళ తర్వాత రియల్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళని ఇంత తొందరగా పట్టుకోవడం ఇప్పుడే చూస్తున్నా అని చెప్పినాడు. చెప్పిన తర్వాత మాకు కొంచెం ఎదురు లేకుండా పోయింది. రియల్ బ్లాస్ట్ చేసిన పట్టుకొచ్చినాం, మళ్ళీ కోమింగ్ ఆపరేషన్ రిమాండ్ చేసేయడం లేదు.
రిమాండ్ చేశారండి వాళ్ళు?
రిమాండ్ చేసినాం. ఓ దళం మెంబర్ వచ్చి దళంలో పనిచేసి గుట్టు చప్పుడు కాకుండా బిక్నీ అని ఒక లేడీ ఉండేది, ఆమె వచ్చి తండాలో ఉంటుంది, ఆమెను పట్టుకొచ్చినాం. ఈ గ్రామాలలో వెళ్తున్నాం, తీసుకొస్తున్నాం, ఇంట్రాగేట్ చేస్తున్నాం. అట్లా 4-5 గ్రామాలు మొత్తం మిలిటెంట్లు లేకుండా అంతా కౌన్సిలింగ్ లేకపోతే పట్టుకురావడం, కేసులు ఈ విధంగా చేసినాం.
అంతేగాని ఎన్కౌంటర్ లేవు.
ఎన్కౌంటర్ లేవు. అప్పుడు నాకు మంచి పేరు వచ్చింది, బాగా పనిచేస్తున్నాను టాక్ వచ్చింది. ఇంతలో గజ్వేల్లో ఖాళీ ఏర్పడి నాకు గజ్వేల్ ట్రాన్స్ఫర్ అయింది. నేను గజ్వేల్ ట్రాన్స్ఫర్ కాగానే ఇక్కడ మళ్ళీ నార్మల్గా ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న స్టాఫ్ డిస్కషన్ నా ముందే, సార్ దౌలతాబాద్ మీరు డిఎస్పి గారు గైడెన్స్ ఇస్తున్నారు, విలేజ్లోకి వెళ్తున్నారు, మిలిటెంట్ పట్టుకొస్తున్నారు, ఇంట్రాగేట్ చేస్తున్నారు, అయిపోతుంది. ఇక్కడ నడిచిపోయింది. గజ్వేల్ ఎట్లా చేస్తారు సార్ మీరు? ఎందుకు గజ్వేల్ రాజకీయం మీరు తట్టుకోలేరు సార్. అవునా, చేయలేరు సార్ గజ్వేల్లో, ఆడ మంచి మంచి వాళ్ళే చేయలేకపోయారు సార్ ఇప్పటికీ. అవునా సార్. ఇంతలో ఒక అతను వచ్చినాడు. అవును సార్ గజ్వేల్ తట్టుకోవడం కష్టం సార్. ఎందుకన్నా సార్ దీన్ని తెలుగులో చెప్తారు, ఉర్దూలో చెప్తారు, మీకు ముందు తెలుగులో చెప్తా. సిద్దిపేటలో పందులు ఎక్కువ, మెదక్లో గాడిదలు ఎక్కువ, గజ్వేల్లో లీడర్లు ఎక్కువ అని చెప్పిండు. అవునా అన్నాక మళ్ళీ దీన్ని ఉర్దూలో చెప్తా సార్ అన్నాడు. ఉర్దూలో చెప్పి సిద్దిపేటకే సువ్వారా, మెదక్కే గదే और గజ్వేల్కే లీడరా బహుత్ బద్మాష్ సార్.